ఈరోజు మనం ఈ వీడియోలో దుర్గా సప్త శ్లోకాలు విందాం. అలాగే ప్రతి శ్లోకం వాటి భావం కూడా తెలుసుకుందాం. ఈ నవరాత్రి సమయంలో ఈ స్తోత్రాన్ని ఎంత ఎక్కువగా పారాయణం చేస్తే అంత శుభ ఫలితాలు ఏర్పడతాయి. మార్కండేయ పురాణం 18వ పురాణాలలో ఒకటి. దుర్గా సప్తశతిలో ఇవ్వబడిన 700 శ్లోకాలు ఈ పురాణం నుండి తీసుకోబడ్డాయి. దుర్గా సప్తశతిలో ఒక శ్లోకం ప్రస్తావన చూద్దాం. దీన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల దుఃఖం, పేదరికం తొలగిపోతాయని నమ్ముతారు. ప్రతి వ్యక్తి తన జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. దీనికోసం అతను సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాడు. కానీ కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితులు కూడా బాధ్యత వహిస్తాయి. దుఃఖం, దారిద్ర్యాన్ని తొలగించటానికి సనాతన ధర్మ గ్రంథాలలో అనేక దోష నివారణ పద్ధతులు ఉన్నాయి. ఈరోజు మనం మీకు డబ్బు కొరతను అధిగమించడానికి, పేదరికం నుండి బయటపడటానికి దుర్గా సప్తశతిలో ఇచ్చిన శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ శ్లోకం చదవటం ద్వారా మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు అన్నీ తొలగిపోయి అనుకూలంగా మారుతాయి. అలాగే మీ జీవితంలోని దుఃఖం అంతా తొలగి సుఖశాంతులతో జీవిస్తారు. అలాంటి మహిమాన్విత శ్లోకం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివ ఉవాచ. దేవీ త్వం భక్తసులభే సర్వకార్యవిధాయిని కలౌ హి కార్యసిద్ధ్యర్థం ఉపాయం బ్రూహి యత్నతః. దేవ్యువాచ. శృణు దేవ ప్రవక్ష్యామి కలౌ సర్వేష్టసాధనం మయా తవైవ స్నేహేనాప్యంబా స్తుతిః ప్రకాశ్యతే. ఓం అస్య శ్రీ దుర్గా సప్తశ్లోకీ స్తోత్రమంత్రస్య నారాయణ ఋషిః, అనుష్టుప్ ఛందః, శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యో దేవతాః, శ్రీ దుర్గా ప్రీత్యర్థం సప్తశ్లోకీ దుర్గా పాఠే వినియోగః. ఓం జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాదాకృష్య మోహాయం మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృతా హరసీ భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణి కాద్వదన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్తా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగానశేషానపహంసి తుష్టా రుష్టా తు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యాశ్రయతాం ప్రయాంతి. సర్వబాధాప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరివినాశనం. ఇది శ్రీ దుర్గా సప్తశ్లోకి. ఇప్పుడు మనం ఆ 7 శ్లోకాలు వాటి అర్థం తెలుసుకుందాం. శివ ఉవాచ దేవీ త్వం భక్తసులభే సర్వకార్యవిధాయిని కలౌ హి కార్యసిద్ధ్యర్థం ఉపాయం బ్రూహి యత్నతః. శివుడు అడుగుచున్నాడు, భక్త సులభురాలవై వారి యొక్క అన్ని కార్యములను నెరవేర్చు ఓ దేవి, ఈ కలియుగములో అన్ని కార్యములు సిద్ధించుటకు ఏదైనా ఉపాయము తెలియచేయము అని. దేవ్యువాచ శృణుదేవ ప్రవక్ష్యామి కలౌ సర్వేష్టసాధనం మయా తవైవ స్నేహేనాప్యంబా స్తుతిః ప్రకాశ్యతే. ఓ మహాదేవా, కలియుగంలో అన్ని కోరికలను నెరవేర్చు నా చేత ప్రకటితమైన అంబాస్తుతి ప్రకాశమానమై ఉన్నది. ఓం అస్య శ్రీ దుర్గా సప్తశ్లోకీ స్తోత్రమంత్రస్య నారాయణ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యో దేవతాః శ్రీ దుర్గా ప్రీత్యర్థం సప్తశ్లోకీ దుర్గా పాఠే వినియోగః. నారాయణ ఋషిచే స్తుతించబడి అనుష్టుప్ ఛందస్సులో సాగే ఈ దుర్గా సప్తశ్లోకి స్తోత్రమును మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైన జగదంబ అయిన దుర్గామాత ప్రీతి కొరకు పఠించవలెను. ఓం జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాదాకృష్య మోహాయం మహామాయా ప్రయచ్చతి. ఓ జగదాంబ, నీకు నమస్సులు. మహాజ్ఞానుల యొక్క మనస్సులను కూడా నీ మాయచే ప్రాపంచిక విషయముల వైపు నీవు త్రిప్పగలవు. దుర్గే స్మృతా హరసీ భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణి కాద్వదన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్తా.
ఓ దుర్గామాత, నిన్ను భక్తిపూర్వకముగా ఎవరు స్మరింతురో వారి యొక్క అన్ని భయములను నీవు తక్షణమే తొలగించెదవు. హృదయపూర్వకముగా నిన్ను స్మరించిన వారు అన్ని శుభములను పొందెదరు. బీదరికము, భయము, దుఃఖములను తొలగించటకు నీకు తప్ప ఎవరికీ శక్తి లేదు. నీ మనస్సు ఎప్పుడూ భక్తుల సంక్షేమమునందే నిలిచియుండును. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మంగళములకే మంగళకరురాలవైన ఓ దుర్గామాత, ధర్మ, అర్థ, కామ, మోక్షములను ప్రసాదించి శరణునుచ్చి మూడు నేత్రములు కలిగిన ఓ తల్లి నారాయణి, నీకు నమస్సులు. ఓం శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. నష్టాలలో కూరుకుపోయి అణగదొక్కబడి నిన్ను శరణుచొచ్చిన వారికి వారి అన్ని బాధలను తొలగించే దుర్గాదేవికి ప్రణామములు. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అన్ని రూపములు అన్ని దేవతామూర్తులు నీవై దివ్యశక్తులు కలిగి ఉన్న ఓ దుర్గామాత, మమ్ములను అన్ని భయముల నుండి ఆపదల నుండి కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. రోగానశేషానపహంసి తుష్టా రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యాశ్రయతాం ప్రయాంతి. మా ప్రార్థనలతో నీవు సంతుష్టురాలవైతినేని నీవు మాలోని అన్ని రోగములను కూకటి వేళ్లతో సహా పెకిలించవేయుదువు. మాలోని అన్ని ఆశలను కోరికలను తొలగించి వేయుదువు. నిన్ను నమ్మినవారు రిక్తహస్తాలతో ఉందురు, దురదృష్టములు వారిని దరిచేరవు. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. త్రైలోక్య ఆధిక్యము కలిగిన ఓ జగదీశ్వరి, నీవు సంతుష్టురాలవైతినేని మా అన్ని బాధలను తొలగింపచేసి మమ్ములను కాపాడెదవు. నీ దయ మాలో దాగి ఉన్న అందరు శత్రువులను సంహరించగలరు. ఈ నవరాత్రి సమయంలో ఈ స్తోత్రాన్ని ఎంత ఎక్కువగా పారాయణం చేస్తే అంత శుభ ఫలితాలు ఏర్పడతాయి. అమ్మవారి కృప కటాక్ష వీక్షణాలు అందరిపైన సదా ఉండాలని, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా జగన్మాతను వేడుకుందాం.
ఇలాంటి భక్తిపరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.